రమణన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
అధ్యక్షులు, అలాగే ఈరోజు ఈ అమరుల యాదిలో కార్యక్రమానికి హాజరైనటువంటి వాళ్ళు, అలాగే ముఖ్యంగా వడ్లకొండ గ్రామ గీతా కార్మికులందరికీ పేరు పేరున తెలంగాణ కల్లు గీతా కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ తరఫున అభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ యాత్ర రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది, అన్ని జిల్లాల్లో కూడా. ఆగస్టు రెండు నుండి పద్దెనిమిదో తారీఖు వరకు ఈ అమరుల యాదిలో కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం చేస్తున్నాం. అక్కడ కనిపించేటువంటి బొల్లగాని పుల్లయ్య గారు చివర ఈ రోజు అయినది ముప్పై ఏడవ వర్ధంతి. ఆ ఈ రోజు నుంచి ప్రారంభించుకుంటే మన సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై ఐదవ జయంతి పద్దెనిమిదో తారీఖు వరకు ప్రతి గ్రామానికి వెళ్ళి, ప్రతి మండలానికి వెళ్ళి, ప్రతి పల్లెకి వెళ్ళి, ప్రతి వనానికి వెళ్ళి ఈ యొక్క యాత్రని గీతా కార్మికుల కాడికి వెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం నాలుగు అంశాలు. ఒకటి, మన సంఘం కోసం కొట్లాడి పోరాడి హక్కులు సాధించినటువంటి అమరవీరులని మనం యాది చేసుకోవడం, గుర్తు చేసుకోవడం. రెండవది, ప్రతి గ్రామంలో గీతా కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏంటో తెలుసుకొని సంఘంగా ప్రభుత్వం దృష్టికి, ఇగో మేము గ్రామాలకు వెళ్ళాం, ఈ సమస్యలు తో ఇబ్బంది పడుతున్నారు, మీరు పరిష్కరించాలని చెప్పి ప్రభుత్వానికి తెలియజేయడం. మూడవది, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళికలు ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ ఇచ్చినటువంటి హామీలని అమలు చేయాలని చెప్పి మనం అడగబోతున్నాం. నాలుగవది, ఈ కల్లుగీత వృత్తి చాలా ప్రమాదకరమైనటువంటిది. ఇటీవల కాలంలో విపరీతంగా చెట్ల మీద నుంచి పడుతున్నారు, వికలాంగులు అవుతున్నారు. ఈ ప్రమాదాలు నివారించడానికి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి ఈ యొక్క యాత్ర అందరికీ చెప్పడం కోసమే బయలుదేరింది. ఈ బయలుదేరినటువంటి యాత్ర జనగామ జిల్లాలో వడ్లకొండలో ప్రారంభించడం అనేటువంటిది చాలా సంతోషకరమైనటువంటి విషయం అని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఇక్కడ మేము ఆ బ్యానర్లో పెట్టాం, రాష్ట్ర వ్యాప్తంగా సంఘం కోసం పనిచేసినటువంటి నాయకుల్ని మేము రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేస్తున్నాం. కానీ ఈ గ్రామానికి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది సంఘ నాయకులు ఉన్నారో మా ఊళ్ళో కూడా మా కోసం కొట్లాడినటువంటి వాళ్ళు, పనిచేసినటువంటి వాళ్ళు నాయకులు ఉన్నారని చెప్పి ఫోటోలు పెట్టినటువంటి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఎందుకంటే చాలా మంది ఇక్కడ ఆ సంఘాల నాయకులు మీకు బంధువులు కావచ్చు, ఇక్కడ వాళ్ళు మాకేం బంధువులు కాదు, రాష్ట్ర నాయకులు మాకేం బంధువులు కాదు. అయినా వాళ్ళని గుర్తు చేసుకుంటున్నాం, వాళ్ళని యాది చేసుకుంటున్నాం. ఎందుకు అంటే మన కోసం కొట్లాడారు, మన కోసం కుటుంబాలను కూడా వదిలిపెట్టి సంఘం కోసం సమాజం కోసం పనిచేశారు. వాళ్ళు ధర్మభిక్షం గారు, తొట్ల మల్సూర్ గారు, బైరు మల్లయ్య గారు, దేశి చిన్నమల్లయ్య గారు, ఇక్కడ మన చాలా మంది సంఘ నాయకులు, అలాగే బొలగాని పుల్లయ్య గారు లాంటి వాళ్ళు, వర్దెల్లి పిచ్చిరాములు గారు రాములు గారు లాంటి వాళ్ళు ఎంతో మంది పనిచేశారు. అనేక హక్కులు సాధించాం. ఇవాళ సొసైటీలు ఏర్పాటైనాయి. మనం సొసైటీ ప్రెసిడెంట్ అని చెప్పి అంటున్నాం. మరి ఈ సొసైటీల కోసం ఆ రోజు వీళ్ళంతా పోరాటం చేశారు. అర్రాజు మామలాలకు వ్యతిరేకంగా టిఎఫ్టీల కోసం పోరాటం చేశారు. ఇప్పుడు ఎక్స్రేషియో వస్తుంది, ఆ రోజు ఎక్స్రేషియో లేదు, ఎక్స్రేషియో కోసం కొట్లాట చేశారు. అలాగే పెన్షన్ వస్తుంది ఇవాళ, ఆ రోజు పెన్షన్ కోసం కొట్లాట చేశారు. అందుకోసం మన కోసం మనం ఇవాళ అనుభవిస్తున్నటువంటి హక్కులన్నీ వాళ్ళు సాధించినటువంటి విజయాలే. అందుకోసం మేము మిమ్మల్ని తలుసుకుంటున్నామని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. చాలా మంది అంటున్నారు ఈ ఫోటోలన్నీ పెట్టి తలుసుకుంటున్నారని. ఖచ్చితంగా తలుసుకుంటాం. మేం చెప్పదలుచుకున్నాం, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు చనిపోయినటువంటి వాళ్ళ నాయకుల యొక్క మనవడో మనవరాల్లో మర్చిపోవచ్చేమో గాని కళ్ళు గీతా కార్మిక సంఘం మర్చిపోదు, గుండెలో దాచుకుంటదని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. మన కోసం కొట్లాడినటువంటి వాళ్ళని మనం యాది చేసుకోవాలి, గుర్తు చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రాంతంలో మనకి నామాల శంకరయ్య గారు, గనగాని గౌరయ్య గారు, మన దూడల నర్సయ్య గారు, అలాగే ఆ తర్వాత వచ్చినప్పుడు అంబటి సత్యనారాయణ గారు, ఇట్లాంటి వాళ్ళు ఎంతో మంది నాయకులు మన కోసం కొట్లాడి పోరాడి చనిపోయినటువంటి వాళ్ళని మనం గుర్తు చేసుకుందాం. ఆ గుర్తు చేసుకోవడంలోనే మనకు ఒక ఆనందం ఉంది. గుర్తు చేసుకోవడమే కాదు, వారి యొక్క పోరాట స్ఫూర్తితో ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక రెండవది, గీతా కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కనుక చూస్తే చాలా మందికి యాభై సంవత్సరాలు పైబడినటువంటి వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలి. కానీ నాలుగైదు సంవత్సరాల నుంచి దరఖాస్తు పెట్టుకున్నా కూడా ఆ పెన్షన్ ఇవ్వట్లేదు, దరఖాస్తు యాక్సెప్ట్ చేయట్లేదు. అలాగే ఎక్స్రేషియో చెట్టు మించి పడ్డటువంటి వాళ్ళు చాలా మంది చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు, నూట ఇరవై మంది. ఒక నూట ముప్పై మంది శాశ్వత వికలాంగులైనటువంటి వాళ్ళు ఉన్నారు, నాలుగు వందల అరవై మంది దెబ్బలు తగిలినటువంటి వాళ్ళు ఉన్నారు. సంవత్సరం రైతుంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇంతవరకు ఎక్స్రేషియో ఇయ్యలే. పన్నెండు కోట్ల తొంభై ఆరు లక్షల రూపాయలు ఎక్స్రేషియో ఇవ్వాలి అని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే చెట్టు మీద నుంచి పడకుండా మనకి కాటమయ్య రక్షణ కవచం ఇవ్వడం జరుగుతుంది, సంవత్సరం నుంచి ఇస్తున్నారు. ఇప్పటి వరకు రెండు లక్షల ఇరవై వేల సభ్యత్వం కలిగి ఉంటే కేవలం ఇరవై వేల మందికే ఈ యొక్క సేఫ్టీ కిట్లు ఇచ్చారు. అందుకని రాష్ట్రంలో వృత్తి చేసేటువంటి వాళ్ళందరికీ కూడా సేఫ్టీ కిట్లు ఇవ్వాలి అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సమస్యలు ఏవైతున్నాయో ఈ సమస్యల్ని ప్రభుత్వం పరిష్కారం చేయాలని చెప్పి అడుగుతున్నాం. ఇక మూడో విషయం, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళికలో కొన్ని వాగ్దానాలు చేసింది. ఆ వాగ్దానాలు అమలు చేయాలని చెప్పి అడుగుతున్నాం. ఏమిటి ఆ వాగ్దానాలు? మీరు ఇప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఎక్స్గ్రేషియో ఐదు లక్షలే ఇస్తుంది, మేము అధికారంలోకి వస్తే పది లక్షలు ఇస్తామని చెప్పి అన్నారు. ఇంతవరకు ఇవ్వలేదు. అందుకోసం మీరన్న మాట ప్రకారం పది లక్షల రూపాయల ఎక్స్గ్రేషియో ఇవ్వాలి అని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే పెన్షన్ కూడా రెండు వేల రూపాయలే ఇస్తున్నారు, మా పార్టీ అధికారంలోకి వస్తే మేము నాలుగు వేలు ఇస్తామని చెప్పి అన్నారు. ఇప్పటి వరకు ఇస్తున్నటువంటి పెన్షన్ రెండు వేలు పొందుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలి అని చెప్పి కూడా మనం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ప్రతి సొసైటీకి ఐదు ఎకరాల భూమి ఇస్తాం, నీరా ప్రాజెక్టు పెడతాం, నందనంలో ప్రాజెక్టు ఓపెన్ చేస్తాం, గీతా కార్మికులకు ఉపాధి కల్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. వాటితో పాటు మన జిల్లా వాస్తవ్యుడు సర్దార్ సర్వాయి పాపన్న ఆయన యొక్క జయంతి వర్ధంతులు చేయాలని మనమే ఆనాడు బస్సు యాత్ర పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా తిరగడం జరిగింది. ఇక్కడికి కూడా వచ్చాం. ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో జయంతి వర్ధంతులు చేయడానికి ప్రభుత్వం అంగీకరించి చేస్తుంది. ఆ అది చేయడం కూడా మన యొక్క పోరాట విజయం అని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. అందుకోసం మనం చెప్తున్నాం, అప్పుడు యాత్ర తిరిగినప్పుడు మనం చెప్పాం, మా ఊళ్ళోనో మా ప్రాంతంలోనో సర్వాయి పాపన్న యొక్క విగ్రహం పెడుతున్నాం, ఇక్కడ కాదు పాపన్న విగ్రహం హైదరాబాద్ నడిబొడ్డున ఉన్నటువంటి ట్యాంక్ బండ్ పైన పాపన్న విగ్రహం పెట్టాలి అని చెప్పి మనం కూడా డిమాండ్ చేశాం. ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా మేము ఆడ పెడతామని చెప్పి అన్నారు, జీవో కూడా జారీ చేస్తామన్నారు, ఇప్పటి వరకు పెట్టలేదు. అందుకోసం ఈ సందర్భంగా హైదరాబాదు నడిబొడ్డున ట్యాంక్ బండ్ పైన పాపన్న విగ్రహం పెట్టాలి అని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ జిల్లాకి సర్వాయి పాపన్న పేరు పెడతామని చెప్పి ఎన్నికల ప్రణాళికలో చెప్పడమే కాకుండా మొదటి అసెంబ్లీ జరుగుతున్నటువంటి సందర్భంలో పొన్నం ప్రభాకర్ గారు చెప్పారు, మేము ఖచ్చితంగా జనగామ జిల్లా పేరు పెడతామని. చెప్పడమే కాదు, ఆచరణలో అమలు చేసి చూపియాలి అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. మీరు అన్న మాట ప్రకారమే, మీరు చెప్పినటువంటి ఇచ్చినటువంటి మాట ప్రకారమే అమలు చేయాలనేటువంటిది మనం అడుగుతున్నాం. చాలా సందర్భాలలో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం, ప్రభుత్వానికి అర్థం చేయించాం. మరి మీరన్న మాట ప్రకారం ఇవ్వాలని చెప్పి అడుగుతున్నాం. వాళ్ళు కూడా చెప్పారు, మీరు చెప్పింది వాస్తవమే, మేము చెప్పింది కూడా వాస్తవమే, ఖచ్చితంగా అమలు చేస్తామని. ఒకవేళ అమలు చేయకపోతే మేము పోరాటానికి సిద్ధమని చెప్పి చెప్పడం జరిగింది. వారు కూడా అన్నారు పోరాటమే మార్గం అని చెప్పి డైరెక్ట్ గా పొన్నం ప్రభాకర్ గారు కూడా అన్నారు. అందుకోసం ఈ సందర్భంగా మేము ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని పరిష్కారం చేయాలి అని చెప్పి అడుగుతున్నాం. ఇక చివరిది, చాలా మంది చెట్టు మించి పడి వికలాంగులు అవుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. అందుకోసం ఇది తగ్గించే దానికోసం ప్రయత్నం చేయాలి. చాలా మంది జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటిది కూడా చెప్తున్నాం. మనం ఎక్స్రేషియో ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేయడం, అట్లాగే సేఫ్టీ కిట్లు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేయడమే కాదు, మనం కూడా జాగ్రత్తలు వహించాల్సినటువంటి అవసరం ఉంది.
తేలికగా పోయి నాకేం కాదులే, నేనేం జారిపడనులే అని చెప్పి తాడి తడిసిన తాడి చెట్టు ఎక్కడం, గాలి దుమ్ము వచ్చిన ఎక్కడం, భయం లేకుండా పోయి ఎక్కడం వల్ల జారి పడుతున్నారు, కాళ్ళు చేతులు ఇరుగుతున్నాయి, మరి చనిపోతున్నారు. చనిపోతే మరి ఎట్లా వాళ్ళ కుటుంబం ఎట్లా బతకాలి, వాళ్ళ కుటుంబం ఎట్లా పోషింపబడాలి, భార్య పిల్లలు అనాథాలుగా మారిపోతున్నారు. అందుకోసం గీతా కార్మికులకు కూడా మేము చెప్పదలుచుకున్నాం, మీరు ఎక్కే ముందు ఒకసారి మీ కుటుంబాన్ని కూడా ఆలోచించండి. మనకేదైనా ప్రమాదం జరిగితే కుటుంబమే మంచాన పడేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా తాళ్ళు ఎక్కాలి. ఇప్పటికే ఇచ్చినటువంటి ఇరవై వేల సేఫ్టీ కిట్లు ఉన్నాయో వాటిని అన్నింటినీ ఉపయోగించాలని చెప్పి అంటున్నాం. వెంకటమల్లయ్య గారు జిల్లా కోఆర్డినేటర్ గా ఉన్నాడు. అన్ని గ్రామాలల్లో మనకి ట్రైనింగ్ కూడా ఇస్తున్నారు, తీసుకుంటారు. కానీ కొంతమంది పెట్టుకోవట్లేదట, అది వాడట్లేదు. ఎందుకంటే మనం కార్లో పోతా అంటే బెల్ట్ పెట్టుకోమంటారు, పెట్టుకో. బండి మీద పోతే పైన ఏమంటారు, హెల్మెట్ పెట్టుకోమంటారు, పెట్టుకో. నా బండే కదా నీకేందంటే ఎవడన్నా చూస్తే పట్టుకుంటే మనకు పైన వేస్తారు. అంటే మన ప్రమాదాన్ని రక్షించడం కోసం అవన్నీ చేస్తున్నారు. అందుకోసం మనం కూడా తాడెక్కేటప్పుడు మోకు ఖచ్చితంగా సేఫ్టీ కిట్ను పెట్టుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రమాదాలను నివారించాలి, మన కుటుంబాలని మంచి జీవితం అనుభవించే విధంగా చేయాలి అని చెప్పి గీతా కార్మికులకు కూడా చెప్పదలుచుకున్నాం. ఈ యొక్క కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటువంటి ఈ కార్యక్రమం మూడు వందల డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా పాపన్న యొక్క జయంతిని ముగింపు సందర్భంగా జనగామ జిల్లా కేంద్రంలో అన్ని జిల్లాలలో ప్రారంభమైనవి. నల్లగొండ, సూర్యాపేట, మానుకోట అన్ని జిల్లాలలో కూడా ఈ రోజు యాత్రలు ప్రారంభమైనవి. పద్దెనిమిదో తారీఖున ముగింపు కార్యక్రమం చేస్తాం. పాపన్న యొక్క జయంతి రోజు ముగింపు చేస్తాం. మనం పాపన్నకు ఆ రోజు దండేస్తాం. చాలా మంది కూడా మంత్రులు, ఎమ్మెల్యేలు, సంఘాల నాయకులు కూడా దండేస్తారు, దండం పెడతారు. కానీ చాలా మంది అంతవరకే చెప్తారు, మా పాపన్న గొప్పోడు, మా పాపన్న వీరుడు, శూరుడు అని చెప్పి చెప్తారు. అంతవరకు చెప్తేనే సరిపోదు, ఆయన యొక్క పోరాట స్ఫూర్తిని తీసుకోవాలి, ఆయన యొక్క అనుభవాన్ని తీసుకోవాలి. అందుకోసం నేడు కూడా ఆ రోజు రాజ్యాన్ని పాలించడం కోసం కులమతాలకు అతీతంగా అందరినీ సమీకరించి తల్లికి ఏ మాట అయితే ఇచ్చాడో, ఊరు కొడితే నేమి ఫలము, వాడ కొడితే నేమి ఫలము, కొడితే గోల్కొండ కోటనే కొట్టాలన్నాడట మన సర్వాయి పాపన్న. ఆ రోజు కొట్టాడు. మరి ఇది చెప్పుకుంటూనే ఉందా, మనం కూడా గోల్కొండ కోటను కొడదాం అంటే మరి ఇక్కడ ధనవంతులు, పెట్టుబడిదారులు, డబ్బులున్నటువంటి వాళ్ళే ఎమ్మెల్యేలు, మంత్రులు, పార్లమెంట్లో ఎంపీలు అవుతున్నారు. మరి వాళ్ళ చేతిలోనే రాజ్యాధికారం ఉంటుంది. ప్రభుత్వాలు కూడా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కూడా ఆదాని, అంబానీ లాంటి వాళ్ళకే చేయూతనిస్తున్నారు. మరి మనలాంటి వాళ్ళు ఎప్పుడు అధికారంలోకి రావాలి? అందుకోసం రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అందరూ సమానత్వంగా ఉండాలి, సమానంగా ఉండాలని రాజ్యాంగం చెప్పింది. లౌకిక రాజ్యం ఉండాలి, సమానత్వం ఉండాలి, సోషలిజం ఉండాలని. ఆ రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం కూడా మనం ప్రయత్నం చేయాలి. అవేమి చేయకుండా దండం పెట్టి మీరు గొప్పోడు అనేటువంటిది కాదు. ఈ రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించుకుందాం, మన హక్కుల్ని సాధించుకుందాం. మనం కూడా కేవలం ధనికులే కాదు, మామూలు వాళ్ళు కూడా. ఆ రోజు పాపన్న ఒక సామాన్యమైనటువంటి కల్లుగీత వృత్తిలో పుట్టినటువంటి వాడు, కళ్ళు గీసే కత్తిని వదిలిపెట్టి ఖడ్గాన్ని చేతబట్టి రాజయ్యాడు. అందుకోసం మనం కూడా ఆ పద్ధతుల్లో మనం కూడా రాజ్యంలోకి రావాలి, మనం కూడా ఎమ్మెల్యేలు కావాలి, మంత్రులు కావాలి, అధికారంలోకి రావాలి. ఆ పద్ధతుల్లో పేదలు పేదల రాజ్యం, కష్టజీవుల రాజ్యం కోసం మనం కూడా కొట్లాడాల్సిందిగా కోరుతూ వారికి మరొకసారి జోహార్లు తెలియజేస్తూ సెలవు మిత్రులారా.